హలో ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ట్రాక్టర్కి వచ్చేసి హాఫ్ కటర్ని అయితే వేయబోతున్నాను. హాఫ్ కటర్ ఎలా వేస్తానంటే మీకు చాలా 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 సింపుల్గా డ్రైవర్ అనేది ఎలా వేసుకోవాలనో ఒక్కడే వేసుకోవచ్చు, అలా చూపిస్తాను. ఇదంతా పవర్ఫుల్గా నేనైతే చెప్తున్నాను. ఎందుకంటే నేనైతే హాఫ్ కటర్ని అయితే మామూలుగా అయితే మోసేస్తాను. కాకపోతే మీరు అయితే అంటే కొంతమంది మోస్తారు, కొంతమంది మోయలేరు. కాకపోతే మోయని వాళ్ళకు కూడా వాళ్ళ ట్రిక్స్ వాళ్ళకు నేను చాలా సింపుల్గా చెప్తాను. బట్ ఇలా అయితే నేనైతే మోసేస్తున్నాను. మొదటగా అయితే నేనైతే ఇక మన ఈ హాఫ్ కటర్ని అయితే ఇక సెట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నల్లి అనేది ఒక వైపు ఉంటుంది కాబట్టి నల్లిని మనం కరెక్ట్గా చూసుకొని ఫస్ట్ సెట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. సెట్ చేసుకున్నాక మనం ఈ హాఫ్ కటర్ని అయితే నేనైతే మోసేస్తున్నాను, మోసేసే చేస్తాను. కాకపోతే మీరైతే మోయకుండా డైరెక్ట్ మీకు ఎలా ఆ ట్రిక్స్ ఎలా ఉంటుంది, చాలా చాలా సింపుల్గా ఉంటుంది. కాకపోతే అది నెక్స్ట్ వీడియో చేద్దాం అన్నట్టుగా ఇప్పుడైతే నేను మోసి ఒక్కడే మామూలుగా కొంతమంది అమ్మ ఇంత బరువు ఎలా మోస్తారని కూడా అనుకుంటారు. కానీ ఇది పెద్ద వెయిట్ ఏమి ఉండదు, అంటే మనకైతే ఉండదు. అంటే కొంతమంది మోయలేరు పాపం, అయితే వాళ్ళకైతే చాలా చాలా సింపుల్ ట్రిక్ ఉంటుంది. ఇవాళ అయితే నేనైతే ఇలా చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మన డ్రైవర్లు కొంతమందికి ఆ ట్రిక్స్ తెలియక ఇట్లా మోస్తూ ఉంటారు, చాలా హార్డ్ ఉంటుంది పాపం రాడ్లు. అయితే ఒక బోల్ట్ని అయితే ఎక్కించుకున్నా సరిపోతుంది, చాలా ఆగిపోతుంది, గట్టిగానే ఉంటుంది. ఒక బోల్ట్ ఎక్కించి రెండో బోల్ట్ని కూడా ఇట్లా ఫిట్ చేసుకుంటే ఇక హాఫ్ కటర్ అనేది టైర్కి అనేది ఆగిపోతుంది. ఆ టైర్కి అంటే కొంతమంది ఇదేంది డైరెక్ట్ టైర్కి ఎలా పెడతారంటే టైర్ కింద మనము చిన్న చిన్న రాళ్ళు పెట్టి టైర్ని అయితే ఒక 4-5 ఇంచులు అయితే పైకి చేయడంతో ఎక్కిచ్చేసి ఆపేస్తాము. అయితే పైకి అయిపోతుంది. అప్పటికి మనకు ఈ హాఫ్ కటర్ని కంఫర్టబుల్గా ఇట్లా ఎక్కించుకోవచ్చు అన్నట్టు. అంటే మన హైట్ కూడా సెట్ అయిపోయింది కాబట్టి నేనైతే హాఫ్ కటర్ని మోయడం అనేది జరిగింది. కాకపోతే దానికి అంటే ఇప్పుడు కొన్ని ఏం ట్రిక్స్ అని కూడా అనుకుంటారు కదా, ఆ ట్రిక్స్ ఏంటిదో కాదు, ఒక రెండు కర్రలను పెట్టుకొని కూడా పట్టి ఒకటే వేసుకోవచ్చు, చాలా సింపుల్గా ఉంటుంది. దానికి కూడా చెప్తాను. ఇప్పుడు కర్రలు అని చెప్పాను కానీ అది కూడా పెట్టి చూడకపోయినామంటే అటు పక్క నేను ఎక్కిచ్చేసాను అన్నట్టు. ఎక్కిచ్చేసాక ఈ పక్కను ఇలా చేయడం అనేది జరిగింది. నేను నెక్స్ట్ టైం ఏంటంటే అది ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో జస్ట్ ఓన్లీ హాఫ్ కటర్ ఎలా ఎక్కిస్తారు చాలా మంచి ట్రిక్స్తో అది మాత్రం మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఇలా ఎక్కిచ్చేసాను. దాని తర్వాత పెద్ద రేంజ్ మనము దీనికి వెల్డింగ్ పెట్టించి స్పెషల్గా చేపించుకొని ఉన్నాము. ప్రతి ట్రాక్టర్ ఓనర్ల కాడ డ్రైవర్ల కాడ అయితే ఇది ఉంటుంది. అయితే బోల్టును అయితే మనము గట్టిగా ఫిట్ చేసుకోవాలి, మామూలు కాదు, చాలా చాలా టైట్గా ఫిట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం పోతున్నది బురద దున్నడానికి కాబట్టి బురదలో అనేది బోల్టులో కొంచెము లూజ్ అవుతున్నా కూడా మరలు పోతే మళ్ళీ తర్వాత వేసుకున్న దానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఫస్టే మనం వచ్చేసి బాగా టైట్ ఫుల్ టైట్ చేయాలన్నట్టు. ఫుల్ టైట్ చేసుకున్నాం అనుకో, ఆ తర్వాత ఇక మనకు ఎటువంటి స్కిడ్ అయినా కూడా కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి బురద మడిలో అటు ఇటు స్కిడ్ అవుతూ ఉంటాయి అన్నట్టు. స్కిడ్ అయినా కూడా మనకు బోల్ట్ టైట్ ఉండడంతో గిట్ట కూడా అటు ఇటు జారకుండా ఉంటుంది. జారటం ఉండడంకి మనమైతే బాగా బాగా చాలా అసలు మస్తు హార్డ్గానే టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకున్న తర్వాత మనం ఇక బండిని అయితే స్టార్ట్ చేయబోతున్నాను. బండిని అయితే ఇక అయితే మనము బురదమడికి యుద్ధానికి సిద్ధమైతే అయిపోతున్నాము. ఇక మనం బండిని అయితే ఇప్పుడు స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉంటుందో ఇక చూడండి, మామూలుగా ఉండదు. ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ చేసి బండి వెనక రివర్స్ పోతుంది అని అనుకోండి, ఎందుకంటే రాళ్ళు ఉన్నాయి కాబట్టి వెనక వైపే పోతుంది. ఇప్పుడు
పోనీ.
చిన్న రాయే కదా, ఎందుకు దానికి వెనక తిప్పాలి, బండి తీయాల్సిన అవసరం ఉంది, కట్ చేయడానికని మాత్రం అనుకోకండి. ఎందుకంటే టైర్లు కట్ అయిపోతే దాని బాధ ఏందో మాకు తెలుస్తుంది కాబట్టి ఇక్కడ తప్పించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే రాయి లోపల ఉన్నప్పుడు దున్నలేరు అంటే లోపల ఏంటంటే మనం చూసుకోలేము కాబట్టి ఇక్కడైతే కట్ చేసుకోవాలి. ఎందుకంటే మంచిగానే నడిపితేనే బాగుంటుంది, బండి కూడా బాగుంటుంది. బండి బాగుంటే మనం బాగుంటాం. మన బండి అట్లా ఉంచుకోవాలన్నట్టు చాలా నీట్గా ఉంచుకుంటేనే బాగుంటుంది. కాబట్టి రాళ్ళు ఇట్లా వచ్చినప్పుడు ఫస్ట్ మనమైతే తప్పించుకోవడం మంచిది. ఇలా ఇప్పుడైతే మనము బురదమడిలోకి అయితే పోవడానికి అయితే ఇక దించుతున్నాను. చూడండి ఫ్రెండ్, ఇక మన వీడియోలను అయితే ఇంకా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. కొంచెం వీడియోను సబ్స్క్రైబ్ కూడా చేయండి, లైక్లు కూడా, బెల్లుని మర్చిపోకండి. బెల్లు కొడితేనే మీకు నా వీడియోస్ ఇంకా అప్డేట్స్ అనేవి కూడా వస్తూ ఉంటాయి.
బొందలైతే ఎండకురా, బొందలైతే ఎండకు.
ఇప్పటి నుండి వీడియోలు చాలా చాలా బాగుంటాయి చేద్దాం అన్నట్టుగా, అంటే బాగా పెడదాం అన్నట్టుగా ఆలోచిస్తే మీకోసం క్లారిటీ లేదంటే పాత వీడియోస్లో ఇప్పుడైతే వీడియోలను అయితే కొత్తగా మంచిగా చేయడం అనేది జరిగింది. ఇక ఇలా బురద మడిని అయితే మనం స్టార్ట్ చేసాము. మొత్తానికైతే ఇలా స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్.
ఆ బురద పోనీకు రే, ఆ బురద పోనీకు ఇలా పోతు. ఫస్ట్ ఈ దున్ను చెప్తా. వెనక పోని, వెనక పోని, నాగని లేపుకో.
మోటార్ వేసి కట్టినా ఇక.